Hi friends, welcome back to our channel Kruthi Chinnu vlogs. మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు అయితే sweetcorn ఫ్రీజర్లో ఉందైతే తీసుకొచ్చాము. Buy one get one free అంటే ఇంకా తీసుకొచ్చి పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్ లాగా ఇద్దాం నేనైతే ఇంకా కుక్కర్లో అయితే వేసాను. నేను కూడా తీసుకొచ్చి ఫ్రీజర్లో అయితే పెట్టాను. పెట్టాక టూ డేస్ తర్వాత ఇంకా స్నాక్స్ ఏం లేవని ఇంకా కుక్కర్లో వేసి అయితే ఉడికించాను. చాలా టేస్టీగా ఉంటాయి మన ఫ్రెష్ sweetcorn లాగానే. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే pls subscribe చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొంచెం ఉప్పు వేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేస్తే సరిపోద్ది. ఇంకా ఇక్కడైతే విజిల్ వస్తుందన్నమాట కుక్కర్ది. కుక్కర్లో పెట్టేశాను. ఇంకా రోజు తినే తింటున్నారు అనేసి అయితే నేనైతే sweetcorn అయితే చేశాను వాళ్ళకు స్నాక్స్ లాగా. ఇంకా ఉడికిపోయాయి ఒక ఫైవ్ విజిల్స్ అలా వచ్చాక ఇంకా స్కూల్ నుంచి అయితే పిల్లలు అయితే వచ్చారు. ఒక మజా ఫ్రూటీ బాటిల్ అండ్ ఇంకా గిన్నెలో అయితే అవి వేసి స్పూన్ అయితే ఇచ్చాను. ఇంకా మన కృతిక కొంచెం ఎక్కువ చేస్తుంది కదా, ఇంకా వాణి అయితే కొన్ని తీసుకుంది. ఇంకా వాడైతే అరుస్తున్నాడు నాయి తీసుకుంది అనేసి అయితే. ఇంకా ఇక్కడ కృతిక అయితే తినేస్తుంది, చాలా బాగున్నాయి మమ్మీ అనేసి. ఇంకా చిన్నగాడు కూడా కొంచెం కుదుటపడి ఫ్రూటీ అయితే తాక్కుంటూ తింటున్నాడు. ఇంకా నేనైతే కొంచెం కారం అయితే వేసుకొని తిన్నాను. నాకు కావాలి మమ్మీ అని అంటే చిన్నగానికి అయితే కొంచెం పెట్టాను, మంట పుట్టింది వాడికి. ఇంకా మీరు ఎప్పుడైనా డీమార్ట్ నుండి ఇలా తెచ్చుకొని చేసుకొని ఉంటే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching my channel. మన వీడియోతో మీ ముందుంటాను. Bye friends, take care.